హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ కాకుండా మరో టెర్రస్ గార్డెన్ అయితే మంచిగా చూడబోతున్నారు. చూశారు కదా, ఎక్కడ అనుకుంటున్నారు? విజయవాడలో అండి. విజయవాడ మా అమ్మగారు ఊరు. చక్కగా నేనైతే మంచి గార్డెన్ మీట్కి వెళ్తూ అక్కడ ఒక మంచి గార్డెన్ మీకు కూడా ఏదైనా చూపిద్దామా అన్న ఆలోచనలో వచ్చిన ఆలోచనే ఈ టెర్రస్ గార్డెన్ అండి. చూశారు కదా, ఎంట్రన్స్ చక్కగా ఇంటి ముందు పోర్టుకోలో ఈ విధంగా కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నారు. మనం ఇక్కడ ఏ ప్లేస్ వదలం కదా. అలాగే టెర్రస్ మీద మొత్తం ఒక మీరు లాస్ట్ మీరు తప్పనిసరిగా చెప్తారు, ఇది ఒక టెర్రస్ గార్డెన్లో లేదండి, ఒక అడవిలా ఉందండి అనేసి. చాలా రకాల పళ్ళ మొక్కలండి. పళ్ళ మొక్కలు, కూరగాయలు, పూల మొక్కలు, అన్ని రకాల మొక్కలతో కూడా మంచిగా రెడీగా ఉంది మనకైతే. మీరు చూసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. గార్డెన్ అంతా కూడా ప్రతిదీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎంత బాగుంది అనేసి. అంటే ఎంత హెల్తీగా, అంటే బాగుండడం అంటే ఏంటంటే అందంగా కాకుండా, అదే కాకుండా ఇంకా హెల్తీగా అనమాట. ప్రతి మొక్క కూడా ఎంతో ఆరోగ్యంగా. పెద్ద డ్రాగన్ తోట చూసారా, మన టెర్రస్ మీద ఇంత పెద్ద డ్రాగన్ తోట, అసలు ఒక్కొక్క మొక్క ఎంత పెద్దగా పెరిగిందంటే అసలు ఈ సీక్రెట్ ఏంటి, అసలు ఏమిచ్చి ఇవన్నీ ఇలా పెంచుతున్నారు, అసలు ఎంత బలంగా ఈ మొక్కలు పెరగడానికి గల కారణం ఏంటి, బలంగానే కాకుండా ఎటువంటి తెగుళ్ళు లేకుండా, ఎటువంటి చక్కగా ఇబ్బంది లేకుండా మొక్కలు పెంచడము, అది సులువుగా. అంటే ఇంత పచ్చగా పెంచాలి అంటే ఎంతో కష్టపడాలి, ఎంతో కష్టపడక్కర్ లేకుండా ఈజీ మెథడ్స్లోనే మనం చేసుకోవాలి. ఎంతో కష్టమైతే మనం చేయలేం కదండి అందరం కూడాను. అలాగే ఎక్కడికక్కడ చిన్న చిన్న బకెట్లో మునగ మొక్కలు కాసేయడం, అన్ని పళ్ళ మొక్కలు పళ్ళతోనే ఉంటాయి. మీకు ప్రతి మొక్కను చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ ఎరువులు రెడీ చేసేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చక్కగా మీరైతే మాత్రం ఎంజాయ్ చేస్తారు. గార్డెనింగ్ సులువుగా చేసుకోవడానికి ఇది ఒక ఉపయోగపడుతుంది ఈ వీడియో అనుకుంటున్నాను. వీరు టెర్రస్ గార్డెన్లో మాత్రం ఏది బయట నుంచి కొన్న వస్తువు అంటూ ఏది ఉండదండి. ప్రతిదీ నేను ఎలా చేస్తానో చూస్తారు కదా నా ఛానల్లో మీరు. అంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా, ఎక్కువ శ్రమ పడక్కర్ లేకుండా మంచిగా కంపోస్టింగ్ తయారు చేసుకోవడం. ఏ కంపోస్ట్ అంటే మన ఇంట్లో ఉన్న వేస్ట్తోని, మన మొక్కల్లో ఉన్న ఆకులతోని, మన చుట్టుపక్కల ఉన్న చెట్ల నుంచి సేకరించిన వాటితోనే మాత్రమే వీరు గార్డెన్ చేస్తున్నారు. ఎక్కడ మాకైతే మధ్యలోకి వెళ్ళడానికి, ఇది వీడియో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. అంత దట్టమైన అడవిలా ఉంది. అది కూడా అసలు పక్కన ఒక ట్రైన్ ట్రాక్ ఉంది, సౌండ్స్ కూడా అలాగే చాలా ఇబ్బంది అనిపించింది. కానీ చూపించాలి, అసలు ఇంత మంచి గార్డెన్ని మనం నేర్చుకోవాలి అని అయితే మాత్రం నాకు చాలా కోరికగా ఉంది. మీరు కూడా చూసేయండి.
అండి, ఇప్పుడు చూసారు కదా గార్డెన్ అంతా కూడా మీకు చూపించాను. ఏముంది, అందరి గార్డెన్ లో ఉండే మొక్కలే కదా అనుకుంటారు. ఇంతకీ ఎక్కడా ఏంటి అంటారా? విజయవాడ అంటే మా పుట్టిల్లు కింద నాకు అసలు విజయవాడ ఒక వైబ్రేషన్ అనమాట. పుట్టిల్లు మా పుట్టినూరు అనేసి ఇక్కడికి వచ్చాను. సుకన్య గారు అనేసి మంచి గార్డెనరు, ఒక మంచి యూట్యూబర్, ఒక మంచి జాబ్ కూడా చేస్తున్నారు. సర్వీస్ ఓరియంటెడ్ తనైతే మాత్రం చేస్తున్నారు. ఆ ఎన్ని కార్యక్రమాలతో పాటు ఇంత మంచి గార్డెన్ అయితే మంచిగా చేస్తున్నారు. ఈ గార్డెన్ చూసైతే నేను చాలా నేర్చుకున్నానండి. ఇంత హెల్తీగా ప్రతిదీ కూడా టబ్బుల్లోనే, మాకైతే సిమెంట్ మళ్ళు ఉన్నాయి, డ్రమ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ప్రతిదీ టబ్బుల్లోనే, ప్రతిదీ కూడా ఫ్రూట్స్ తోని కలకల్లాడుతూ అన్ని కూడా హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. ఎంత మంచి గార్డెన్ అంటే, ఎందుకు సుకన్య గారు ఒకసారి పిలుద్దామా, మేము చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే నా ఆనందం. సుకన్య గారు రండి.
చూసారా, అందరూ కూడా మా మొక్కలు ఇచ్చిన అక్క చెల్లెళ్ళం అందరం. అక్క అన్నారు ఎందుకంటే ఒక మేడం గానీ పేరు పెట్టి పిలుచుకోవడం నో, అక్క అనేసి పిలుస్తుంటాం, అందరం కూడా పిలుచుకుంటాం చక్కగా. నాకు విజయవాడలో ఒక చెల్లి, దేవుడు ఇచ్చిన మొక్కల చెల్లి అనమాట. అలాగే ఇక్కడ వీళ్ళ గార్డెన్ లో ఒక స్పెషల్ స్పెషల్ ప్లాంట్స్ మన గార్డెన్ లో నా వీడియోలో మీరు చూడడం అయితే మాత్రం ఈ రోజు మీకు చూపించబోతున్నాను. విజయవాడలో ఒక మంచి గార్డెన్ కి వచ్చేసాం మనం, రండి వెళ్దాం.
హాయ్ అండి, నమస్తే. నా పేరు సుకన్య అనమాట. మాది విజయవాడ అండి. అక్కని చూడడం, అక్క దగ్గర ఎవరైనా ఎంత గలగల మాట్లాడేవాళ్ళమైనా డౌన్ అయిపోతాం. అలాగే నేను కూడా ఏదో చెప్దాం అనుకున్నాను కానీ ఏమి లేదు, సైలెంట్ అయిపోయాను.
ఏం కాదు,
ఏంటంటే మొక్కలు పరిచయం చేసిన అక్క అండి. నేను ఇలాగ కలుస్తాను, ఇలాగా ఇది ఒక చిన్న గార్డెనర్స్ ని ఇంత పెద్ద గార్డెనర్ వచ్చి సపోర్ట్ చేసి రావడం అనేది కూడా చాలా అదొక సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ ఏనండి, ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరికొకరు సపోర్ట్ అనేది లేదు. కానీ చిన్న వాళ్ళమైనా సరే మాకొచ్చి విజయనగరం నుంచి విజయవాడ అంటే ఎంత దూరం అండి, పక్కనున్న ఒక గంట ఊరే 500 కిలోమీటర్లు, పక్కనున్న ఊరు ఒక గంటకే మనం అమ్మ అని ఎన్నో ఆయా ప్రయాసాలు పడతా ఉంటాం.
500 కిలోమీటర్లు.
కానీ అక్క మా కోసం వచ్చిన మాకైతే చాలా సంతోషం అండి. అలాగే వచ్చినందుకైతే ఒక్కసారి అక్క తరపు నుంచి కూడా నా గార్డెన్ కూడా చూడండి.
అలాగే సుకన్య మంచి గార్డెనర్, ఒక అంగన్వాడీ టీచర్ గా కూడా సర్వీస్ అన్నాను కదండి. అంగన్వాడీ టీచర్ గా సర్వీస్ చేస్తూ వివిధ స్వచ్ఛంద సంస్థలకు కూడా కలిసి చాలా మంచి సర్వీస్ చేస్తూ ఇంత మంచి గార్డెన్ పెంచడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ గార్డెన్ ఇప్పుడు తను ఒక వర్డ్స్ అన్నారు, పెద్ద గార్డెనర్ అనేసి. అక్కడ పెద్ద గార్డెన్ చిన్న గార్డెన్ కాదు, ఎంత చిన్నదైనా ఎంత మంచిగా హెల్దీగా మొక్కలు పెంచుకుంటున్నాం అనేది తను చూపిస్తారు. అలాగే మనం కూడా కొన్ని నేర్చుకోవాలండి, ఎందుకంటే ఎంత మంచిగా ఎంత హెల్దీగా ఎందుకు, ఆ సీక్రెట్ ఏంటి. మెయిన్ మనకి గార్డెన్ మనం డెవలప్ చేసుకోవడానికి కావాల్సింది మనకి గార్డెన్ సీక్రెట్స్, దానికి ఇస్తే ఫుడ్ ఏంటి, మన సర్వీస్ ఏంటి, దానికి ఏమి ఇస్తున్నాము, ఏం పుచ్చుకుంటున్నాం, అది ఈ రోజు ఈ వీడియోలో మీరు తప్పకుండా తెలుసుకోబోతున్నారు. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చూడండి, ఇదిగోండి ఫ్రూట్స్ చూపిస్తాను అన్నాను కదా, ఇదిగోండి సుకన్య, ఇది ఎన్ని సంవత్సరాల మొక్క?
2 years అక్క.
2 years. ఇదిగోండి చూసారు ఎక్కడ ఉంది ఇది? Cooler tub.
Cooler
Cooler tub లో ఇంకేదో కొంచెం ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయి.
star fruit plant,
అవునా, 2 ఫ్రూట్ ప్లాంట్స్ ఇందులో?
దోసకాయ ఒకటి, స్టార్ ఫ్రూట్ ప్లాంట్స్ విత్తనాలు
అంటే ఒకే టబ్బులో 2 పళ్ళ మొక్కలు కాస్తున్నాయి.
చేస్తుంది.
మనం ఎక్కువగా ఏమనుకుంటాం అంటే, నేను ఎక్కువ అనుకున్నది ఏంటంటే ఒక పళ్ళ మొక్కను పెడితే ఇంకో పళ్ళ మొక్క పెడితే కాయదు, అది మీరు చుట్టూ ఆకుకూరలు పెట్టుకోండి అని చెప్తుంటాను నేను ఎక్కువగా.
కాదు కాదు వస్తుంది.
కానీ మీరు 2 పళ్ళ మొక్కలు కాయిద్దామని చెప్తున్నారు మీరు. బాగుందండి కాన్సెప్ట్. అంటే ఏంటంటే పళ్ళ మొక్కలు పెట్టే కానీ సరికాదు, దానికి తగిన ఇవ్వాలి.
పోషకాలు కూడా ఇవ్వాలి.
అలాగే ఇదన్నీ బొత్తాయి, అది స్టార్ ఫ్రూటు,
దబ్బ.
దబ్బ చూడండి, దబ్బ ఆవకాయ పెట్టుకుంటాం కదా ఎన్ని మనం పూర్వం వెరైటీలు ఇవన్నీ కూడాను. ఇప్పుడు పిల్లలకి అసలు ఈ దబ్బ అంటే కూడా తెలియదు కూడాను. దబ్బ, అక్కడ మల్బరీ, ఈ పూల మొక్కలు, ప్రతి మొక్క కూడా చాలా హత్తుకోవాలనిపించే అంత ఆరోగ్యంగా ఉన్నాయండి. చూసారు కదా. అలాగే మరో ఫ్రెండ్ కూడా మనకి ఈ రోజు గార్డెన్ విజిట్ లో నాకు పరిచయం అయ్యారు, చాలా సంతోషంగా ఉంది.
హాయ్ అండి.
హాయ్.
ఉదయలక్ష్మి గారు విజయవాడలో మంచి గార్డెనర్. ఇలాగ వస్తున్నామని తెలిసి కలుద్దామని అయితే సహృదయంతో ఇంత ఎండతో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఉదయలక్ష్మి గారు,
నేను మీలాంటి ఒక గార్డెనర్ని ఇలా మీట్ అవటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీరు మేడం గారు ఏంటంటే నేను టెర్రస్ గార్డెనరు, మేడం గారు నేల మీద చేస్తారు. చాలా ఎక్సలెంట్ గార్డెన్. మేడం గారి గార్డెన్ కూడా చూద్దాము. అలాగే మీ మన వ్యూయర్స్ కి పరిచయం.
ఏమని
ఉదయలక్ష్మి గారు విజయవాడ నేల మీద గార్డెన్ చేస్తారండి.
అవును,
ఇంటి చుట్టుపక్కల గార్డెన్ నేల మీద మీరు ఎప్పుడు వినే గార్డెనే. అది కాకుండా ఇంకో కోణంలో మేడం గారు మంచి గార్డెన్ చేస్తారు. ఇంటి
అలా
లోపల గార్డెన్ చేయడం ఏంటంటే, మనీ ప్లాంట్ పెడితేనే వాడిపోతుంది, ఒక క్రోటన్ పెడితే కుళ్ళిపోతుంది. ఇంట్లో ఎలా చేస్తారంటారా, అది కూడా మీరు చూడబోతుంది. అలాంటి అసలు ఏం చెప్పాలి, అలాంటి కొత్త గార్డెనింగ్ చేస్తున్న మీ కొత్త ట్రెండ్ తీసుకొస్తున్నారు మేడం ఇప్పుడు. ఎందుకంటే ఇంట్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చు అనేది మేడం గారు గార్డెన్ లో మనం నేర్చుకోవచ్చు. అలాగ పెంచుతున్న మేడం గారే ఉదయలక్ష్మి గారు.
నేను ఆ మొక్కల్ని చూడటానికి మేడం విజిట్ చేయమన్నాను మా ఇంటికి. త్వరలో అవి కూడా చూసి మీకు
తప్పకుండా అదే
అందరం కలిసి విజయవాడలో ఉన్నాం.
చూపించబోతారు.
ఇప్పుడు ముగ్గురం కూడా విజయవాడలో ఉన్నాం. చెప్పాను విజయవాడ మా అమ్మగారు ఊరు వచ్చి వీళ్ళ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రామాఫలం మాత్రం చూడండి, మేడ మీద రామాఫలం ఏంటంటే అంటారా, చూడండి పూత కూడా వస్తుంది, పూత కూడా స్టార్ట్ అయింది. అలాగే రేగు, ఇది ఒక మందార. ఇది కాకుండా మనకి మంచి స్పెషల్ మొక్కలు ఉన్నాయండి, చూపించబోతున్నాము. ఇదిగోండి తెల్ల నేరేడు.
వచ్చేసి తెల్లనీరు
మనకి ఇప్పుడు నల్ల తెలుసు కదా, ఇది తెల్ల నేరేడు. చూసారా గుత్తులు గుత్తులు స్టార్ట్ అయినాయి. ఎంత ఏజ్ మొక్క?
2 years.
2 years. Okay okay, 2 years మంచిగా క్రాప్ అయితే వచ్చేసింది.
బిలంబి ఉసిరి
బిల్లంబి ఉసిరి, దండుసిరి అంటాం, బిలంబి ఆమ్లా అంటారు కదా, అదనమాట.
పూత ఒక ట్రిప్ కాయలు వచ్చేసినాయి, అవి తినేసాం మళ్ళీ.
పూతతో ఉంది. ఓకే,
ఇది వచ్చేసి సీతాఫలంలో ఇది ఒక రకం సీతాఫలం.
ఏంటి వెరైటీ?
3 రకాలు ఉన్నాయి అక్క, ఇది గుర్తులేదు.
ఓకే, డ్రమ్ములో పెట్టారండి, కానీ డ్రమ్ అంతా మట్టలేదు, సగమే ఉంది చూసారా.
కదా.
అయినా కూడా చక్కగా క్రాప్ అయితే మాత్రం మంచిగా వచ్చేసింది. ఇదిగోండి క్రాప్, చెట్టు నిండా క్రాపే. సీతాఫలం పూల మొక్కలు. అది కాకుండా మీకు ఒక రేర్ కలెక్షన్ సపోటా చూపించబోతున్నారు.
బనానా
ఏం పేరు అన్నారండి సపోటా పేరు?
బనానా, ఇది బాలాజీ సపోటా.
ఇది బాలాజీ అంటే చాలా నిలువుగా వచ్చింది చూడండి కాయది, పొడవుగా.
ఇదా బాలాజీనా?
మీకు సైజు పెరుగుద్దా?
పెరిగిద్ది అక్క,
ఓ ఎంత ఉందో చూడండి సైజు.
మొన్నే కోసం హార్వెస్ట్.
ఇదిగోండి ఇంత సైజు వచ్చింది, ఇంకా పెరుగుద్ది. ఇది మీరు పండ పెడుతున్నారా లేకపోతే చెట్టుగా పండుతుందా?
పండింది మొక్క, ఇది ఇలా రాలిపోతాయి, చూసుకోలేదు.
ఓ ఓకే ఓకే, చక్కగా బాగా ముగ్గిపోయింది.
వర్షం పడి ఈ రోజు మీరు వచ్చారని
తను చూసుకోలేదు, ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో.
వర్షం పడి ఆగింది కదా, చూడలే.
ఇదిగోండి, ఏ సపోటా అన్నారు?
బాలాజీ సపోటా.
బాలాజీ సపోటా. చక్క చీమలు తింటున్నాయి, మంచి ఆహారం ఇచ్చారు. <laughs> బాలాజీ సపోటా అటండి. ఇది ఒకటి ఉందా మాకు తెలియదు. పాల సపోటా తెలుసు, మామూలు రౌండ్ సపోటా తెలుసు, పాల సపోటా అది
ఈ సైడ్ లోనే ఫ్యాషన్ ఫ్రూట్ అక్క, ఇదంతా సైడ్ అంతా ఫ్యాషన్ ఫ్రూట్.
స్టార్ట్ అయిందా?
అట్లా అయిపోయింది క్రాప్.
ఓ క్రాప్ అయిపోయింది.
దాంతోపాటు వాటర్ యాపిల్,
ఇవి వచ్చేసి వాటర్ యాపిల్ అక్క, వైట్ రెడ్.
ఇది
ఇది వచ్చేసి కాశ్మీర్ కమల.
వైట్ రెడ్ రెండు మొక్కలా ఇది?
అవునక్క, ఇది వచ్చేసి వైట్, ఇది ఇది రెడ్, రెండు బాగా వచ్చింది.
ఓకే, ఇది రెడ్, ఇవన్నీ 100 రూపాయల టబ్స్ అన్ని బ్లాక్ టబ్స్.
నన్ను బ్లాక్ టబ్ అక్క.
ఇదేంటన్నారు?
కాశ్మీర్ కమల.
అయ్యో, కమలాలో కాశ్మీర్ కమలా అటండి, కానీ పోతొస్తే మాత్రం.
కొన్ని కాయలు ఉన్నాయి అక్క, అదో అటు అటు సైడ్ ఉంది ఆ చెట్టు.
అవునా? ఇంకోటి ఉందా?
ఉంది.
ఓకే ఓకే, మీరు కాశ్మీర్ కమలా చూడబోతున్నారు, మా గార్డెన్ లో చూడలేదు కదా. ఇది దబ్బకాయ అటు సైడ్ చూసారు.
ఇది వచ్చేసి బార్బిడోస్ చెర్రీలో 3 రకాలు ఉన్నాయి అక్క. ఇది వచ్చేసి బార్బిడోస్ చెర్రీ, ఇది సూరినామ చెర్రీ అక్క.
ఇది బార్బడోస్ చెర్రీస్, సూర్యనామ్ సూర్యనామ్ బార్బడోస్ రెండు ఒకేలాగా ఉంటున్నాయి, పండు వచ్చిన తర్వాత డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది సూరినామ చెర్రీ, మన గుమ్మడికాయ షేప్ లో వస్తుంది. ఎదురుంది ఒకటి సూరినామ చెర్రీ, అక్కడ మనీలా చెర్రీ.
ఓకే, ఈ నిమ్మకాయలు మాత్రం చాలా బాగున్నాయమ్మా ఇక్కడ.
3 చెర్రీ.
ఇదిగోండి, పెద్దది. ఇది ఇంకా పెరుగుద్దా సైజు సుకన్య?
పెరిగిద్ది అక్క.
ఇంకా పెరుగుద్దా? ఇదే పెద్దది ఉంది చూడండి, ఇంత సైజు ఉంది.
అక్క బత్తాయి, ఇది బత్తాయి, ఇది బత్తాయి ఇంకా పెద్దది అవుతుంది అక్క.
ఇది కాకుండా ఇంకా పెద్దది పెరుగుద్ది అంట.
బత్తాయి ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి మీ దగ్గర బత్తాకాయలు. ఇదిగోండి, ఆల్రెడీ మార్నింగ్ మేమైతే మాత్రం మంచిగా చాలా ఫ్రూట్స్ కూడా తెంపుకొని తిన్నామండి. స్టార్ ఫ్రూట్ అది కాకుండా ఇంక ఇలా ఉన్నాయన్నమాట.
ఇక అక్క బత్తాయి అది
ఇక్కడ చూడండి, ఒక కొమ్మకు 3 కాయలు ఎలా ఉన్నాయో.
4 ఉన్నాయి, 3 పక్కన ఒకటి.
హాఫ్ డ్రమ్ లో పెట్టారు మొక్క.
కాదక్క, ఇదే 100 రూపాయలు
ఇదేనా 100 రూపాయల టబ్బేనా? ఈ 100 రూపాయల టబ్బులో ఉంది. అదిగోండి బాబోయ్, ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రతి మొక్క కూడా చక్కగా మనకి పళ్ళతోనే నిండి ఉంది. ఇదంతా నిమ్మ, ఇదంతా యాపిల్ బేర్.
నిమ్మ.
ఇదే సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం.
ఇది గోల్డెన్ సీతాఫలం అక్క, గుజ్జు
ఇది కూడా కోల టబ్బులో ఉందండి. ఇందులో రెండు, ఇది ఇంకొక మొక్క కూడా ఉంది. కోల టబ్బులో ఎంత బలంగా చెట్టు నేల మీద చెట్టులో పెరిగేస్తున్నాయి.
పెరిగేస్తున్నాక క్రాప్ కూడా. వెళ్ళండి అక్క, harvest
Apple bear, apple bear,
కోసేయండి అక్క.
apple bear చక్కగా హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి.
చాలా కాయలు పోయింది.
వావ్, ఒకటి రెండు 1+1 ఆఫర్. ఇలాగా మనం మేడం తోటలోకి వెళ్ళి చిన్నప్పుడు తినేవాళ్ళం కదండి, తాతయ్యల తోటలో ఎవరు ఉంటే కోసుకొని. ఇక్కడ సుకన్య గారి టెర్రస్ గార్డెన్ పళ్ళు కోసుకుని తినడం చాలా బాగుంది. ఇక్కడ చూడండి నిమ్మకాయలు గుత్తులు గుత్తులు పచ్చడి, ఇల్లు తినడానికే కదండి, పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చు.
అవే కోసి పులిహోర ఉన్నాయి.
ఇప్పుడు మాకు మంచి భోజనం పెట్టారు. ఇవన్నీ సగం ఆకుకూరలు, ఈ నిమ్మకాయలు, ఇవన్నీ కూడా మాకు చక్కగా భోజనంలోకి పులిహోర కింద వాటి కింద వచ్చేసినాయి. ఏంటి ఇంత గుత్తులు గుత్తులు?
గుర్తులే నాకంతా జీవామృతం, కిచెన్ కంపోస్ట్.
లాస్ట్ మన వాళ్ళందరికీ మీరు ఏ విధంగా చేస్తున్నారో తొందరగా చెప్పాలి. దానిమ్మకాయలు మార్నింగ్ అయితే 2 కోసేసుకున్నాము. అడుగు మావిడ.
అవునక్క, మొత్తం తీసేసా. కొంచెం వర్షాలు పడ్డాయి కదా, ఇక మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట.
ఓకే, వాటర్ లిల్లీస్. ఇదే సపోటా మామూలుదా?
ఇది బొంబాయి సపోటా అక్క.
అది పాల సపోటా లాగేనా?
కాదు కాదు, బొంబాయి సపోటా రౌండ్ గా రౌండ్ అయిపోద్ది అక్క ఎదిగే కొందికి.
అవునా, కానీ చూడడం సూదిగానే ఉంది.
బాలు లాగా రౌండ్ అయిపోద్ది అనమాట.
ఇది ఇంకేదో చెర్రీ ఉంది.
ఇది సూర్యనామ చెర్రీ అక్క.
ఓకే, అది మనం డిఫరెంట్ పేరు చెప్తే తప్ప తెలియడం లేదు, అది రెండు ఒకేలా ఉంటున్నాయి.
తెలియట్లా.
ఓకే,
ఇవైతే ఇంకా చేయలేక ఒక మూడే ఉంచుకున్నాను అక్క డైలీ.
చాలు మనకి ఇవి.
అదొక డిఫరెంట్ కలర్ బాగుంటది.
ఓకే, ఈ వాటర్ లిల్లీస్ చాలా గార్డెన్స్ లో ఎక్కువ టబ్బులు పెట్టేస్తున్నారు కానండి, సరదాకు 2-3 పెట్టుకుంటే ఆ ప్లేస్ లో మరి కొన్ని ఒక పళ్ళ మొక్క, కూరగాయ మొక్క, తీగజాతి పెట్టుకుంటే మనకు మంచి ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా అడుగు మామిడి ప్లస్ ఇదేంటన్నారు Long mulberry.
మల్బరీలో లాంగ్ మల్బరీ అక్క.
ఇదొక రకం బత్తాయి. మళ్ళీ మొత్తం 3 రకాల బత్తాయి.
బొత్తాలకు లోట్లేదు, జ్యూస్లే జ్యూస్లు. ఇంకా మీరు ఒక విచిత్రమైన మునగ మొక్క చూపిస్తున్నారు, చూడబోతున్నారు. ఈ మునగ మొక్క గురించి సుకన్య గారే చెప్పాలి. నేనైతే తన వీడియోలో చూశాను, నేను తను కూడా మంచి యూట్యూబర్ అన్నాను కదా, వీడియోలో చూశాను. ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఈ బకెట్ లోనే కాయలు గాయం చేస్తున్నారు. ఇది మునగ తోట ఇక్కడే కాదు, ఇంకా గార్డెన్ అంతా కూడా. చెప్పండి సుకన్య గారు దీని గురించి.
మునగండి ఇది నేను అన్ని సీడ్స్ తోనే పెంచాను. ఇక ఇలాగ వచ్చిన వాళ్ళకి సీడ్స్ రెడీ చేసి ఉంచుతాను. ఎవరైనా గార్డెనర్స్ కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే ఇలాగ మన దగ్గర ఉన్న సీడ్స్ ఇలాగా పెట్టేసి నేనే మొక్కలు.
ఇస్తారు. ఇది ఎన్నాళ్ళకి కాపు వస్తుంది మీ దగ్గర సీడు?
నాకు 5 months
5 months కే అంటే 6వ నెల గ్యారంటీగా తినేవచ్చు, కూర వండేవచ్చు.
కూరండి అయితే అది అంతే, ఈ బకెట్ ఇదే 6 నెలలకి వచ్చేసింది.
సైజు మీరు ఈ టబ్లో వచ్చేస్తుందా? ఈ బకెట్ లో 6 నెలలకి సైజ్ వచ్చేస్తుంది. ఓకే,
అదైతే నాకు ఇక 2-3 months కే వచ్చేసింది.
ఓ
ఇది 3 months అయ్యింది అది విత్తనాలు ఇచ్చి.
3 months అది ఇచ్చి మన ఉదయలక్ష్మి గారు వాళ్ళ ఇంటి దగ్గరే అందరికి సీడ్స్ ఇచ్చి
3 months కాపు వస్తుంది కదండి.
పంచారు
ఆ సీడ్స్ ని నేను కూడా ఒక 2 వేసుకున్నాను.
గ్రూప్ కి మొత్తం డొనేట్ చేస్తా ఉంటారు వీళ్ళు, మొక్కలు, విత్తనాలు, గ్రూప్ మీట్స్ అన్నిట్లో కూడాను.
విత్తనాలు.
ఇప్పుడు మనం బయట కంటే వెళ్ళి పోస్ట్ చేయలేం కదా అక్క, గ్రూప్ లాంటి కలుస్తూ ఉంటాం కదా.
అదే అదే,
ఇవి మా గ్రూప్ కి ఇచ్చానండి సభ్యులకి మునగ సీడ్స్ ఇచ్చి నేను కూడా ఒక 2 వేసుకున్నా.
ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది పూత.
ఇదిగో అక్క కాశ్మీర్ కమల
ఇది పండితే కలర్ ఎల్లోగా వస్తుందా, ఆరెంజ్ కలర్ వస్తుందా?
ఆరెంజ్ వచ్చేస్తుంది అక్క.
ఆరెంజ్ వస్తుంది. ఇలా మందారాలు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఒకసారి చూడండి ఎలా ఉన్నామో. టెర్రస్ గార్డెన్ లో ఉన్నామా లేకపోతే ఒక అడవిలో ఉన్నామా? మేము అసలు ఇలా కలిసి తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉందంటే రోజు తను ఒకదాన్ని తిరిగేటట్టుగా పెట్టుకున్నారు. చిన్న గార్డెన్, ఎక్కువ మొక్కలతోను ఎంత బాగున్నాయో.
డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చూపిస్తారు.
అసలు అది స్పెషల్. ఇక్కడ మల్లె తోట, అది ఉసిరైతే ఈ హాఫ్ డ్రమ్ లోనే పెద్ద విజృంభించేసి ఎన్ని కొమ్మలు వేసేసిందో.
ఉసిరి
ఓకే, ఇంకా మీరు మిస్ చేయొద్దు, ఒక డ్రాగన్ తోటను చూడబోతున్నారు ఈ గార్డెన్ లోనే. తోట అంటే అసలు నిజంగా మీరు దాని కామెంట్ కంపల్సరీగా చేస్తారు, నిజమేనండి అని. పదండి చూద్దాం.
ఇటక్క అక్క దారి కూడా మర్చిపోయింది.
అంటే అంత చక్కగా అంత దట్టంగా ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు అయితే మా గార్డెన్ లో ఉన్న ఆకుకూరలు అన్నీ కూడా ఉన్నాయి, అందుకే మీకు అది చూపించడం లేదు.
ఇటు సైడ్
తను చాలా ఆకుకూరలు కూడా పెంచుతున్నారు. అవన్నీ తన అంగన్వాడీ స్కూల్ కి పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ తీసుకెళ్లి వండి పెడతారనమాట తన పిల్లలకి. చాలా అదృష్టవంతులు మీ సెంటర్ పిల్లలు మాత్రం. అలాగే పూల మొక్కలకు కూడా లోటు లేదు. ఇవన్నీ కూడా అడీనియమ్స్ పూల మొక్కలు, రకరకాల పూల మొక్కలు.
ఇవంతా రకరకాల ఎడీనియమ్స్.
అంటే రెగ్యులర్ గా చూసే వెరైటీస్ మనం ఎక్కువగా వీడియోలు అంతే అయిపోతున్నాం, చూపించట్లేదు. అన్ని స్పెషల్ గా మనం చూపించబోతున్నాము. ఇది సపోర్ట్ ఎలా ఉంది?
ఇది రెడ్ సపోటా అక్క.
అబ్బా,
ఇది మనం పాయి అంటే ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు చూస్తే తెలీదు. ఇది రెడ్ గా ఉంటుంది అనమాట, కొత్తగా వస్తుంది.
ఇదిగోండి రెడ్ సపోటా అంట. ఇది ఒక రకం ఉంది. ఎన్ని సపోటా అంటే ఏదో ఒక రకమే తెలుసు మనకి, ఇన్ని రకాలు ఉన్నాయని తెలియదు.
ఎందుకంటే అక్క ఫ్రూట్స్ అనేది మన ఇంట్లో పిల్లలు కొంచెం ఇష్టపడి తింటారు కాబట్టి అవి ఒక 4 రకాలు పెట్టుకుంటే ఆ చెట్టు అయిపోయే లోపల ఇంకో చెట్టు, ఇంకో చెట్టు అయ్యే లోపల అలా.
బొప్పాయి పళ్ళు వచ్చినాయా?
లేదక్క ఇదంతా కంపోస్ట్ లోనే
ఓకే, ఇది దేని పెంచుతున్నారు? ఇవి ఉమ్మెత్త.
ఊరికే వచ్చింది అక్క ఉమ్మెత్త. ఇది కూడా సరే ఉండని మన గార్డెన్ లో ఒక మొక్క
సరే, మెడిసిన్ ప్లాంట్ ఇది. దీన్ని కూడా ఏదో మెడిసిన్ తయారు చేస్తారు.
అని
అలాగే ఇదంతా మునగ తోట అండి, దొండ తోట. ఇదిగోండి మునగ తోట, మునగ. ఈ తోట ఎక్కడ ఉందనుకుంటున్నారు? ఇదిగోండి పల్లెంచెస్ గ్రో బ్యాగ్, గ్రో బ్యాగ్స్ లోనే ఇదంతా కూడా పెట్టారు. ఈ నాగులు ఎందుకు పెంచుతున్నారు అనుకుంటున్నారు? చెప్పాను కదా తన అంగన్వాడీ టీచర్ అని.
మా టీచర్స్ కి మునగాకు కానీ మునగ పొడి కానీ.
ఆ టీచర్స్ కి పిల్లలకి కూడా మునగాకు పౌడర్ చేసి ఫస్ట్ ముద్దకు పెడతారు దాన్ని.
అవునక్క.
ఏదో నాకు తెలుసు అనుకుంటున్నారా? తన ఛానల్లో చూస్తూ ఉంటాను నేను.
అది టైం లేక పండిపోయినా నేను
అందుకే ఇంత ఆకులు చక్కగాను ఈ ఆకులన్నీ కూడా పప్పులో వేయడము, తర్వాత పౌడర్ చేసి పిల్లల పెట్టడం కూడా చేస్తుంటారు.
కోసుకోనా? కాయలు దొండకాయలు
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ?
1 2 3 4 5 6 7 8 9
9 బ్యాగులు ఒకే లైన్ లో ఉన్నాయి. ఇవి కాకుండా ఇటు కంపోస్ట్ ఇంకా ఈ విధంగా పెట్టారు. పైనుంచి కంపోస్ట్ వేస్తుంది, మన కిచెన్ వేస్ట్ వేస్తా ఉంటారు, కంపోస్ట్ గా మారుతూ ఉంటుంది.
అయిపోయింది అక్క. అయిపోతుంది. అది తీసి దాంట్లో వేసి మళ్ళీ తీసుకొచ్చేస్తాను. మనకు వర్షాలు పడతా ఉన్నాయి కదా, అందుకని కొంచెం వెళ్ళలేదు అనమాట.
ఓకే ఓకే, ఇదిగోండి దొండకాయలు, దొండ తోట,
ఈ సైడ్ అంతా
చెప్పు, హార్వెస్ట్ చేస్తున్నారని చెప్పు.
మంచి దొండకాయలు. ఉదయలక్ష్మి గారు మంచిగా హార్వెస్ట్ చేస్తున్నారు, మేము కూడా సాయం చేస్తున్నాం.
మంచిగా చేస్తున్నారు.
ఇదిగోండి ఈ వెరైటీ
పెన్సిల్ దొండక్క ఇవి.
పెన్సిల్ దొండ, మార్కెట్కి వస్తుంది కదా ఆ దొండ ఇది. ఇంకా మమ్మల్ని చూస్తున్నప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్ ఒకటి కనిపిస్తుంది చూడండి.
అది
తోట అని ఎందుకన్నా మీకు అర్థమైంది కదా, ఆ తోటలోకి వెళ్దారని నాకైతే యాంగ్జైటింగ్ ఉంది, నేను చూడాలి మీకు చూపించాలనేసి. ఎంత పెద్ద ప్రపంచం అంటే బాబోయ్. ఇవన్నీ ఒకే కలరా సుకన్య ఇవన్నీ?
కాదక్క, వైట్ రెడ్ ఎల్లో స్టార్టింగ్ లో ఉందన్నమాట. వైట్ రెడ్ రెండు రెడీగా ఉన్నాయి.
ఓకే,
ఇది ఈవినింగ్ అన్ని ఫ్లవర్స్ వచ్చేస్తాయి అక్క.
అవును, ఇది బ్లూమ్ అయిపోతాయి, ఇంకా రెడీగా ఉన్నాయి ఇవి.
రెడీగా ఉన్నాయి,
ఇన్ని పూలు, ఎంత పూలు ఒకేసారి ఎంత ఆనందంగా ఉంటుందండి. మన కష్టం అంతా మర్చిపోతాం కదా ఇలాగ అన్ని చూస్తుంటే. వెనకాల చూసారు కదా, ఇదంతా మీకు చూపించాను, ఇప్పుడు స్టార్టింగ్ లో చూపించాను మీకు.
రెడీ అయిపోయినాయి.
ఇది అసలు ఇంత హెల్తీగా రావడానికి గల కారణము ఏమేం చేస్తున్నారు? డ్రాగన్ ఫ్రూట్ ఎందుకంటే సక్సెస్ అవ్వలేకపోతున్నాం అందరం కూడా.
అవును బాధే.
ఇదే దానికి నీళ్ళు ఎక్కువ ఇచ్చినా బాధే, తక్కువ ఇచ్చినా బాధే, ఫుడ్ ఎక్కువైనా బాధే, తక్కువైనా బాధే. మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తారు దీన్ని?
నేనక్క మన గార్డెన్ లో నేను వేస్తా ఉంటాను. అంటే కిచెన్ కిచెన్ గెత్తం వేస్తుంటే అక్క, ఇప్పుడు అమ్మే వాళ్ళు కూడా అది బాగా మాగిందని చెప్పి మనకి ఇచ్చేస్తున్నారు.
కిచెన్ వేస్టా, కత్తమా, పశువుల కత్తమా?
మనకేమో గ్రబ్స్ వచ్చేస్తున్నాయి.
ఓ
ఇదంతా ఎందుకని చెప్పి ఇంక నేను అది ఎప్పుడు ఆపేసేసాను. ఏం చేస్తాం, మన మునగాకు ఉంది కదా, ఇదిగోండి అక్క
ఓ
అంతే ఆకుకూర. తర్వాత చాలా మంది అలా వేసేస్తాను అక్క.
అంటే మునగాకుని ఏ విధంగా ఇస్తున్నారు?
అంటే నాకు టైం ఉండదు కాబట్టి ఆకును దూసేసి అలా వేసేస్తా, చాలా
అంటే మామూలు ఆకులు దూసి, అదండి సీక్రెట్. మునగాకులోని మనకే 360 రోగాలు తగ్గించే శక్తి ఉందన్నాం కదా. ఫుల్ ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ. ఆ ఐరన్ కంటెంట్ ఉన్న మునగాకుని దీనికి ఎరువు కింద వేస్తున్నారా?
వేసేస్తాను. ఏంటంటే టైం ఉన్న వాళ్ళు మిక్సీ చేసి అలా వేస్తారు. నాకు ఉండదు కాబట్టి నేను ఎలాగో చేయాలి, ప్రూన్ చేయాలి కదా, తీసింది. ఇంకోటి వచ్చేసి సిలోన్ బచ్చలు కూడా ఉంటుంది కదా, అది కూడా వేసేస్తాను.
అంటే మీరు డైరెక్ట్ గా వేసేస్తారు, కొంచెం మట్టి కప్పేసి మట్టి చల్లేయడం అంటే అదే ఎండి అదే కుళ్ళి అదే కలిసిపోతూ ఉంటుంది.
వేసేస్తాను ఇంక అంతే. ఇక అసలు ఇక అది అదేముంది అదే అండి. ఇదిగోండి ఇది రీసెంట్ గా
రండి చూద్దాం.
ఇదంతా
ఇలా పడేసినవి ఇలాగా ఇలాగ అయిపోతూ ఉంటాయి అనమాట.
అయిపోతా ఉంటాయి.
అదే
ఇదంతా పుచ్చకాయ మొక్కలు, కర్బూజా మన కంపోస్ట్ వేసి అసలు కనబడిన కూడా కనబడలే, కంపోస్ట్ అయిపోయింది, అదే వెళ్ళిపోతా ఉంటది.
అదే పెట్టారు కదా, అందులో విత్తనాలు వచ్చేసి పడినాయి. ఓకే, ఇదిగోండి ఇలా వేసి ఇలా కప్పేస్తున్నారు. అన్ని కూడా కప్పేయడం వల్ల ఈ విధంగా కంపోస్ట్ గా మారిపోతుంది హెల్తీగా. ఎక్కడ ఒక్క మట్టకు కూడా తెగులు రాల.
చూడు తెల్ల చుక్కలు వచ్చేస్తుంది, ఎల్లోగా మారిపోద్ది. దీనికి వచ్చే జబ్బులన్నీ కూడా ఏంటంటే ఎల్లోగా మారిపోతుంటది, తెల్ల చుక్కలు వచ్చేస్తుంటది. అలాగే కుళ్ళిపోతూ కూడా ఉంటాయి మట్టలు. ఏది లేదండి, విపరీతంగా విపరీతంగా వచ్చేసినాయి. తీర ఎక్కడ ఉందో చూసారు కదా,
ఇది కూడా నేను బాగానే కట్టాను అక్క. అయితే కోతులు వచ్చినాయి, కోతులు వచ్చి పెంచేయడం వల్ల
కోతులు ముళ్ళు గుచ్చుకోలేదా?
అసలు ఈ ఫస్ట్ కాపు మొత్తం అవే తిన్నాయి. అయితే కలిసిపోయింది, కలిసిపోయి నేను ఏం చేయలేక వదిలేసా.
హార్వెస్ట్ చేద్దారండి చెయ్యూరు కోట.
అదే
ఇదిగోండి రెడ్ ఇక్కడ ఉంది, కానీ ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పోయాలి, అంత ఎక్కువ ఉంది ఇక్కడ.
జాగ్రత్త,
ఏమాత్రం తేడా ఉన్నా గుచ్చేస్తుంటాయి.
రౌండ్ తిప్పండి.
వావ్,
2025కి ఫస్ట్
మాకు ఇంకా రాలేదు క్రాప్. ఇక్కడ క్రాపే కాదు ఫ్రూట్ కూడా వచ్చింది, కలర్ఫుల్ ఫ్రూట్, చాలా బాగుంది. హార్వెస్ట్ ఏమన్నా చేసిస్తున్నాను. ఓకే,
స్పెషల్ హార్వెస్ట్ అండి ఇది. అక్కడ
సీజన్ లో స్టార్ట్ అయింది ఫస్ట్ హార్వెస్ట్.
డ్రాగన్ ఫ్రూట్స్, ములక్కాయలు,
అలాగే ఇదంతా కూడా చూడండి
అంతా
బాబోయ్, చాలా ఎక్కువ. ప్రతిదీ 100 రూపాయలు టబ్బేనండి, ఒక పెద్ద ప్లేస్ ఏం కాదు.
మడ్లేంలో ఇవ్వక నేను అన్ని ఇవి కూడా నేను ఒకేసారి పెట్టిన కదా, అప్పుడొక మొక్క అప్పుడొక మొక్క అప్పుడొక మొక్క.
అదే పెట్టినవి. అయితే ఇంకా మీరు ఇంటికి లిక్విడ్స్ ఏమైనా ఇస్తుంటారా?
లిక్విడ్స్ వచ్చేసాక జీవామృతం, అది కామన్. ఇంకా ఇది జీవామృతం.
ఓకే,
ఇది ఒక ఏం లేదు, ఎవరైనా సరే ఒక ఇలా దూసే మునగాకు చెట్లకు కూడా ఇలా వేసేస్తాను అంతే, అదే అయిపోద్ది.
ఇదిగోండి. ఎక్కువ ఆకున్నప్పుడల్లా ఇలా దూసేస్తాకేస్తే దానికి దీనికి కూడా మంచిది.
దూసేస్తా,
పాతాకు తీయడం వల్ల కొత్త ఆకు వస్తుంది, కొత్త ఆకు వచ్చిందంటే కొత్త పూత కూడా వస్తుంది.
నాకు మళ్ళీ చిగురు వస్తూ ఉంటది, ఈ పూత అంతా కంపోస్ట్ అయిపోతా ఉంటది.
అదే అదే
ఇంకా నాకు కొంచెం ఏమైనా టైం ఉంటే ఆ వేపాకు కూడా దూసి వేసేస్తా.
చూసారండి, ఇదండి
అది సీక్రెట్.
ఇక అది ఇక అంతే.
ఏది కూడా మార్కెట్. అలాగే అందరూ మొక్కలు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెంచుతాం కదా. మెయిన్ మనకి ఆయువు పట్టు కంపోస్ట్ అండి. మట్టి తెస్తాము, మిక్స్ చేస్తాము, పెట్టేస్తాము, నీళ్ళు పోసేస్తాము, దాంతో అయిపోదు. అసలు కంపోస్టింగ్ చేసే విధానం మనం నేర్చుకున్నాము అంటే ఇక గార్డెన్ మనం చక్కగా కళ్ళు మూసుకొని చేసేవచ్చు. ఆ కంపోస్టింగ్ విధానం మన చక్కగా సుకన్య గారు చెప్తారు. ఇదిగోండి, మెయిన్ ఒక డ్రమ్ పెట్టేసుకున్నారండి, 200 లీటర్స్ డ్రమ్ము.
ఇదిగోండి, ఇది మాకు వేప చెట్టు ఉంది. ఈ వేప చెట్టు ఇలాగా నేను ఓడవగా వచ్చిన ఈ ఆకులు కానీ కంపోస్ట్ కానీ మొత్తం ఇలాగ కొంచెం పచ్చాకులు ఇలా ఎండాకులు వేస్తూ ఉంటాను, డ్రమ్ములోంచి అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తానంటే అండి, ఇది కంపోస్ట్ అవ్వడానికి కొంచెం వాటర్ అనేది OWDC కానీ మామూలు వాటర్ కానీ జల్లుతూ ఉంటా. జల్లుతూ ఉన్నప్పుడు ఈ తడికి ఇది కుళ్ళిపోయి చక్కగా కంపోస్ట్ అయిపోద్ది.
కుళ్ళిపోద్ది ఆకు.
ఇది ఏం చేస్తానంటే ఒక పిడికిడు ఇలా తీసుకొని మొక్క మొదట్లకి ఇచ్చేసుకుంటూ వస్తా. ఇది ఇచ్చిన తర్వాత అండి బాగా మాగిన కౌ యూరిన్ ఉంటుంది, లీటర్కి 5 ml చొప్పున స్ప్రే చేస్తా,
ఇప్పుడు ఇలా సగం సగం అంటే పూర్తిగా ఇది మాగపోయినా సగం సగం ఉన్నది కూడా వాడుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం సాయిల్ మిక్స్లో కలిపేయవచ్చు, మొక్కలు మొదట వేసేయవచ్చు, ఇలా ఏదైనా చేసుకోవచ్చు.
వాడేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను అక్క.
చూపిస్తారు. ముందు మనం నేర్చుకోవాల్సింది కానీ బాగా నేర్చుకున్నామంటే అది మనకి వేపాకు లేదండి, మాకు వేప చెట్టు లేదండి, సుకన్య గారు కొంత మేము ఎలా చేయాలంటారా?
ఇది
మీ చుట్టుపక్కల మీ గార్డెన్లో తుడిచిన ఆకులు చాలు.
ఆకులు ఇదిగో ఉంది అక్క, అది కూడా ఉంది కొంచెం.
అదే
ఇదిగో మనం ఇలా తీస్తే ఇదిగోండి,
పైన ఉన్న వేపాకులు కానీ కింద ఉన్న కిచెన్ వేస్ట్ అంతా, కిచెన్ వేస్ట్ ప్లస్ మన తుడిచిన గార్డెన్ బ్రౌన్స్ ఇవన్నీ కూడా మరి దాన్ని కూడా మనం ఇదే మెథడ్లో చేసుకుంటే చక్కగా ఇవి వాడుకుంటే చాలండి.
ఇదిగోండి, ఇదిగో ఊడ్చింది, ఇదిగో ఊడ్చింది కుళ్ళి అంతే.
అలాగే ఇంకేదో చూపిస్తాను అంటున్నారు.
ఇది అక్క ఇలాగ నేను స్టోర్ చేసుకుంటా.
చూసారా గోమూత్రం ఇది కొంచెం చూసారా, ఇది రెండు,
గోమూత్రం ఇది ఎన్నాళ్ళు ఉంటే ఎన్నాళ్ళకి మంచిది, ఇది ఎన్నాళ్ళు ఉంటే మంచిది.
ఇది బాగా నిల్వ ఉంది, ఎన్నేళ్ళైనా పర్వాలేదు అక్క.
అది మ్యాక్సిమం 3 సంవత్సరాలు ఉన్నా కూడా వాడుకోవచ్చండి.
ఇలా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తా. ఇది నేను జీవామృతంలో కానీ వాటిలో కానీ ఇదే స్ప్రే చేస్తా ఉంటే వేస్తాను. ఇది ఒక మన వెనకాల కూడా తయారైంది.
ఒక చిన్నదానికి చిన్న బుజ్జి పండు వచ్చిందండి.
తినండి అక్క ఎలాగుందో.
చిన్నదానికి ఎంత బుజ్జిగా వచ్చింది చూడండి.
మీరు
అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇప్పుడు
కొంచెం ఫస్ట్ది కాబట్టి సైజ్ అనేది కొంచెం తక్కువే వస్తుంది ఫస్ట్ కాబట్టి.
వస్తుంది, అంతే వస్తుంది.
కొంచెం అందులో వర్షాలు కూడా బాగా కంటిన్యూగా పడతాయి.
మీకు లాస్ట్ ఇయర్ ఎంత తోట ఉంది కదా, ఎన్ని వచ్చినాయి మీకు?
చాలా వచ్చింది.
ఒక 200-300 వచ్చి ఉంటాయా? బా 100.
100 వచ్చి ఉంటాయి.
నువ్వు ఒక ట్రిప్ కోసం నేను ఒక ట్రిప్ కోసం వస్తా వెళ్ళే వాళ్ళకి
3 నెలల పాటు మనకి క్రాప్ ఎలా 3-4 నెలలు వస్తూనే ఉంటుంది. 3-4 నెలల్లో కలిపి ఒక 200 పళ్ళు కోసారా మీరు?
వస్తానే ఉంది. ఆహా, మేము 3 ట్రిప్లు 100 100 కోసాము అక్క.
ఓ 300.
ఆ తర్వాత గార్డెన్కి వచ్చే వాళ్ళకి 2, 3 అలాగా ఏంటో ఆకులు దూసేసినట్టు దూసి ఇచ్చేసేవాళ్ళు, అలాగ వచ్చినాయి.
అంటే కంపోస్ట్ అలాగ ఉంది. అలాగే మీరు జీవామృతం అన్నారు కదా, ఎన్నాళ్ళకి ఒకసారి వాడుతుంటారు?
నేను జీవామృతం 3 రోజులకు ఒకసారి వేసేస్తాను.
అవునా, వేసే వచ్చా?
ఏమో
విజయవాడలో ఎండలు ఎక్కువ, జీవామృతం వేడి ఎక్కువ, అయినా కూడా 3 రోజులకు ఒకసారి వేస్తున్నారు అంటే నేను మా వీడియోలో చెప్తుంటే మనం మొక్కలకి ఏది అలవాటు చేస్తే అది తీసుకుంటుంది, దాని ఎనర్జీ మనకి ఇస్తుంటుంది అనేసి.
అక్క అంటే అడ్డొస్తున్నాను, తీసుకొస్తాను. నాకు మొక్క కొంచెం డల్ అనిపించింది అనుకో, వెంటనే కలిపేసేసి కొంచెం కౌ యూరిన్ కలిపేసి ఆ లిక్విడ్ పోసేస్తా.
ఎలాగమ్మా అంటే మనకి 3 రోజులు 5 రోజులు దాన్ని ఉంచాలిగా.
ఏమవుదక్క, పచ్చి పెడతాను పోసేస్తా, వేడేం చేయదు, ఏం చేయదు.
అవునా, పచ్చిపేడ వేడి చేస్తుంది అంటారుగా, నిజమా?
అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క చెప్తా ఉంటారు. ఇప్పుడు నేనే ఉన్నానక్క, నేను ఆ పచ్చి పేడను తెచ్చి పోసిన రోజులు ఉన్నాయి, అదే ఆ పేడను 3 రోజులు పెట్టి పోసిన రోజులు ఉన్నాయి, 6 రోజులు కూడా చేసిన రోజులు ఉన్నాయి. నేను 3 రిజల్ట్ చూసా, 3 రిజల్ట్ నాకు ఏమి ప్రాబ్లం ఏమి లేదు, ఇబ్బంది ఏమి లేదు,
మొక్క ఇబ్బంది పడలేదు, చచ్చిపోవడం కానీ వాడిపోవడం కానీ ఎలుగుగా మారిపోవడం కానీ ఏమి లేదు.
ఏమీ లేదు, లేదు
అది అందుకే చిన్న చిన్న బ్యాగుల్లో కూడా ఇలా పళ్ళ మొక్కలు అసలు చక్కగా వస్తున్నాయి. పళ్ళ మొక్కలు పెంచడం అంటే ఒక టాస్క్ అండి. మొక్క పెరుగుతుంది కానీ క్రాప్ రాదు, క్రాప్ వస్తుంది.
రాదు. అక్కడ వచ్చే టైంకి లేదు కానీ లేకపోతే జడలు వేలాడినట్టు ఈ లైన్ లైను.
ములక్కాళ్ళు.
నేనేంటంటే క్రాప్ అయిపోయిన తర్వాత అందరు చెట్టుని అలా గుంచుతారు, కానీ నేనేంటంటే చెట్టుని ఉంచనక్క, ప్రూన్ చేసేలా చాలా మంది చేయరు.
ఏంటిది?
ఇప్పుడు ఇది అయిపోయింది అక్క, చూసారా కుదమట్టం వరకు నేను ప్రూన్ చేసేసా, అన్ని చెట్లు అంటించేసా.
ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తారు, ఇక్కడ కట్ చేసి శాప అంటించేశారు, పక్క నుంచి కొమ్మలు వచ్చినాయి, దీనికి పూత వచ్చేస్తుంది.
అలాగే మొత్తము ఏంటంటే చెట్టు ఎదగని ఏదైనా అక్క, నేను ఇది ఒకటే ఏంటంటే ఇక చిన్నపిల్లలకి మాట వినరు.
పెద్ద చెట్టు మనం ఇలా చేసేవచ్చుగా, అలాగే దెబ్బ వేస్తాం కదా మాట వినబోతే, అలాగే దీనికి ఒక కటింగ్ వేస్తారనమాట.
అది ఇక అంతే. నాకు ఇవన్నీ ఒకేసారి చేసేసా. మళ్ళీ రేపు నాకు వచ్చేస్తుంది, ఇంకొక 2 నెలలు మొత్తం స్టార్ట్ అయిపోద్ది. అసలు బరువుకి వంగిపోయినాయి అనమాట
కాయ సైజు బాగా వస్తుంది అనమాట.
బాగా.
ఓకే, మంచి మంచి పూల మొక్కలు. ఎలా ఉందండి గార్డెన్ ఫ్రెండ్స్? చూసారు కదా, మీది ఎన్ని గజాలండి గార్డెన్ అంతా కూడా?
శేఖర్ గారు చెప్పాలి.
అసలు అంటే స్క్వేర్ మొత్తం 200 గజాలు ఉందా ఇల్లు మొత్తం? మీరు చెప్తున్నారా మొత్తం 200 గజాలా ఇది?
200.
ఓకే ఓకే, 200 గజాలు స్లాబ్ మీద ఒక ఫారెస్ట్ అయితే సృష్టించుకున్నారు. అది ఎగ్జాక్ట్గా పళ్ళ మొక్కలు చేయడం అంటే చాలా గ్రేట్ అండి. పళ్ళ మొక్కలు పళ్ళు తీయడం అంటే వీళ్ళు తీసి మరీ చూపిస్తున్నారు. వీళ్ళ సీక్రెట్ అంతా కూడా జీవామృతము, కిచెన్ వేస్ట్ కంపోస్టు. ఆ కంపోస్ట్లో ఎక్కువగా వేపాకు వాడుతున్నారు. దానివల్ల వీళ్ళకి ఎక్కడ నెమటోడిస్ కానీ వేరుకుళ్ళు కానీ నాకు కనిపించలేదు, రాలేదు.
ఏం లేదు.
అదండి. అయితే
ఇది కాక ఇప్పుడు అక్కడ నేను తయారు చేశాను కదా, ఒకసారి చూపిస్తా. రేపు నేను జూన్కి రెడీ చేసేసాను సాయిల్ కూడా, మొక్కలు అవన్నీ పెట్టుకోవడం. అక్క ఇదిగో దోసకాయలు హార్వెస్ట్ చేయాల.
అబ్బా ఏంటిది ఒక ఏంటిది ఇదేంటి ఇదంతా ఒక ఏదో పంపకానికి అన్నట్టుగా పెళ్ళికి అన్నీ తెచ్చి పెట్టుకుంటాం కదండి అలాగా.
అందరూ జూన్కి సీజన్ స్టార్ట్ అయిపోద్ది కదా అక్క, నేనైతే రెడీ చేసేసుకున్నా.
ఇదేంటి కంపోస్టేనా?
చూస్తున్నారుగా అంత కంపోస్ట్ అక్క.
ఇప్పుడు ఆ డ్రమ్ములో చూసిన అడుగుదా ఇది?
అంతే, నీకు ఆకులు చూస్తున్నారు కదా ఎట్లా కంపోస్ట్ అయిపోయింది, అంత వేపాకు. నీకు మొక్కలు పెట్టుకోవడమే.
ఆకులు పై పైన కొంచెం మట్టి చల్లుతూ ఉంటాము.
కిచెన్ కంపోస్ట్ కూడా కూరగాయలు రైతు బజార్ నుంచి, ఎందుకంటే మన ఇంట్లో వచ్చే కంపోస్ట్ నాకు సరిపోతుంది.
అదే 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 చూడండి, వర్మి ఎందుకండి కొనుక్కోవాలి అసలు? ఇలా ఉంటే ఇలా ఉందా? ఇలా అంటే చక్కగా ఈడిపోతుంది. ఇలాంటి మట్టిలో మొక్క పెడితే ఎందుకు రాదండి క్రాపు?
ఇదేం చేస్తానంటే అక్క, ఒక నా చేయి చూస్తున్నారు కదా, ఒక పిడికిడు ఇక అయిపోయింది,
వాటరింగ్ అంతే.
ఇక అంతే చాలు,
అది మనం వాటరింగ్ చేసినప్పుడు కింద దిగుతూ ఉంటుంది.
దిగిపోతూ ఉంటుంది అక్క. మీరు సాయిల్ కూడా ఇదిగోండి చూడండి ఎంత వచ్చేస్తుంది.
బాగుంది. అసలు అంటే వచ్చేస్తుంది. మొక్క మొదటి తవ్వాలి. అప్పుడు ఇలాంటి మనకు మనం గొప్ప తవ్వక్కర్లా,
ఇక చూడండి ఇలాగంటే వచ్చేస్తుంది. మనం ఏదైనా కూరగాయలు ఏదైనా ఉంటే కూడా ఇలా పెట్టుకొని ఇలా తోసేసుకోవచ్చు, అంతేనక్క.
కప్పేయవచ్చు.
ఆకులు
అయితే బయట నుంచి మీరు ఏమి తెప్పిస్తుంటారా వర్మీ కంపోస్ట్లు, కోకోపీట్లు
అదేంటంటే అక్క, మొక్క స్టార్టింగ్ పెట్టేటప్పుడు మాత్రం
కొత్తలో గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడా?
ఇప్పుడు ఇది ఉంది కదా అక్క, ఇదంతా నేను రెడీ చేసుకున్నాను కదా. రెడీ చేసుకున్న తర్వాత ఏం చేస్తానంటే ఇది కిందకు బోరలు ఇచ్చేస్తా.
పంపేస్తారు.
వంపేసిన తర్వాత దీంట్లో అడుగున హోల్ ఉంది. ఇది మళ్ళీ ఏం చేస్తానంటే ఒక పిడికిడు వేప పిండి వేస్తా, ఒక పిడికిడు బోన్ మీల్, మళ్ళీ ఒక కంపోస్ట్ వేసి మొక్క పెడితే ఇక మనం ఈ డబ్బా ఇంకా చూసే పని లేదు, ఇంకా ఇక పెట్టేయచ్చు.
అందులో డైరెక్ట్ పెట్టేయవచ్చు. అందుకే అదే
మనకి 5 నెలల క్రాప్ వరకు ఇక సరిపోద్ది.
ఈలోగా మీరు ద్రావణాలు వేస్తుంటారుగా.
ఇక వేస్తూ ఉంటాం కాబట్టి ఇక చాలు.
అదే అదే అంతే అంతే.
ఎంత గుప్పిడి గుప్పిడి ఒక అన్ని కలిపి ఒక పిడికిడి పిడికిడి చాలా, ఇక ఇంకేం అవసరం.
ఓకే,
ఇక ఎక్కడెక్కడో ఉన్నాయి దోసకాయ.
అది కూడా నాకు ఎంతో ఇష్టమైన దోసకాయలు. ఇదిగోండి ఇక్కడ ఉంది దోసకాయ, విజయవాడ దోశ, ఇది నక్క దోశ అంటారు అక్కడ.
ఇది ఒక నీ పక్కనే ఉంది, కంపోస్ట్ అయిపోయింది, ఇది అంతా వేసేస్తాను.
ఓకే, ఇందులో మంచి ఆకుకూర కూడా వచ్చింది.
ఇదిగోండి చూస్తా
ఇంకా అసలు కోకోపీట్ అక్కర్లేదు అసలు మీకు, అంత అలా వేసేయడమే అంతే.
ఇక అంతే,
ఇది అయిపోయింది. ఇది వాడుకునేసరికి అది తయారవుద్ది, అదే సరికి అది తయారవుద్ది.
తయారైపోద్ది.
అదే.
అది లాగితే వచ్చింది కిందది,
ఇంకా కింద ఉంది అక్క,
అటు నుండి లాగాలి.
వావ్, పండు వచ్చేసింది కూడాను. ఇవి దోసకాయలు మా విజయనగరంలోనే ఎక్కువ వాడరు కానండి, విజయవాడలో ఎక్కువ వాడతారు. ప్రతి పెళ్ళికి దోసకాయ పచ్చడి ఉంటుంది, చాలా బాగుంటాయి ఈ దోసకాయలు మాత్రం. అలాగే ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇదిగోండి ఇంకోటి కోసారు, ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది.
ఈరోజు మీ పప్పులో కూడా చిన్ని దోసకాయ వేసాను.
అందుకు చాలా బాగుంది పప్పు అయితే మాత్రం. ఫ్రెండ్స్ చూస్తారు కదండి, ఈరోజు గార్డెన్ అయితే మాత్రం విజయవాడ సుకన్య గారి గార్డెన్. మొక్కలనే కాదు, ఆవిడ చేస్తున్న విధానం నేర్చుకున్నాము, తెలుసుకున్నాము. మనం కూడా ఎక్కువ ఖర్చు పెట్టేయకుండా మొక్కలకి ఏమేం కావాలో మనం లో బడ్జెట్లోనే మంచిగా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం చాలా తెలుసుకున్నాను. ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర స్పెషలిస్ట్ ఎవరంటే తిను డ్రాగన్ ఫ్రూట్, మునగ చెట్టు స్పెషలిస్ట్. చాలా బాగా తిని వీడియోలు చూస్తుంటాము. అలాగే ఛానల్ పేరు కూడా చెప్పండి, మనం వాళ్ళ కూడా చూస్తుంటారు.
నా పేరు సుకన్య అండి. మా ఛానల్ వచ్చేసి సుకన్య గార్డెన్.
ఛానల్ పేరు సుకన్య గార్డెన్స్. మీరు ఒకసారి సెర్చ్ చేయండి. ఈ గార్డెన్లో క్రాప్స్ అన్ని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
బాయ్ అండి.